ఒక journalist తప్పు చేసిన మనుషులకు శిక్ష పడిన తర్వాత మంచిగా మారతారా లేక అట్లాగే ఉంటారా అని తెలుసుకోవాలనిపించింది. అందుకోసమని జైల్లో ఉన్న ఖైదీలను కలవాలనుకుంటాడు. దానికోసము ఆఫీసర్ల దగ్గర పర్మిషన్ తీసుకొని జైల్లో ఉన్న ఖైదీలను కలవాలనుకుంటాడు. అలాగే పర్మిషన్ తీసుకొని ఖైదీలని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాడు. అక్కడ ఇంటర్వ్యూలో కొంతమంది ఖైదీలు చిన్న చిన్న తప్పులు చేసి జైలుకు వెళ్ళిన ఖైదీలు తాము చేసింది తప్పు అనని తెలుసుకొని బయటకు వెళ్ళిన తర్వాత నిజాయితీగా పనిచేసుకుంటూ కుటుంబాలతో హాయిగా ఉంటామని చెప్పారు. అందులో కొంతమంది ఖైదీలు ఏ కారణం లేకుండా మనుషుల్ని చంపి శిక్ష అనుభవిస్తున్న ఖైదీలను ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని తను ఒక క్వశ్చన్ అడిగాడు. ఎందుకు మీరు ఏ కారణం లేకుండా మనుషుల్ని చంపారు అని అడిగితే వాళ్ళు కారణం లేకుండా ఏమీ లేదు, మాకు వాళ్ళని చంపడం వల్ల గుర్తింపుతో పాటు డబ్బులు కూడా వస్తాయి, అందుకోసమనే చంపాము అనని చెప్తారు. అప్పుడు ఆ journalist డబ్బులు వస్తాయంటే ఏదైనా కారణం ఉంది, కానీ గుర్తింపు ఏంటి అనని అడుగుతాడు. అలా చంపడం వల్లే కదా మా గురించి టీవీల్లోనూ పేపర్లలోనూ వేస్తున్నారు, ప్రతి నలుగురు నిలబడ్డ చోట మొత్తం మా గురించే చర్చలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, ఏదైనా సాధించిన వాళ్ళని, బిజినెస్ మ్యాన్లనే కదా ఈ టీవీల్లోనూ పేపర్లలోనూ వేసేది. వాళ్ళతో సమానంగా మమ్మల్ని కూడా చూపిస్తున్నారు, మా గురించి ప్రచారాలు చేస్తున్నారు. అండ్ నిజం చెప్పాలి అంటే వాళ్ళకంటే ఎక్కువగా మా గురించే ప్రచారాలు నడుస్తూ ఉంటాయి. మాకు గుర్తింపు కావాలి అని ఆశపడ్డాము, మేము అనుకున్నట్టుగానే మాకంటూ గుర్తింపు వచ్చింది. మాకు ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఆశపడ్డట్టే గుర్తింపు వచ్చింది కాబట్టి మేము చాలా హ్యాపీగా ఉన్నాము ఈ పనులన్నీ చేయడం వల్ల అనని ఆ ఖైదీలు journalist కు చెప్పారు. అదేంటి మీరు అలా అంటారు, అది గుర్తింపు ఎలా అవుతుంది? ప్రతి మనిషి మిమ్మల్ని తిట్టుకుంటున్నారు, ప్రతి నలుగురు నిలబడ్డ చోటల్లో మిమ్మల్ని ఎలా తిడుతున్నారో తెలుసా? మిమ్మల్ని చూస్తేనే మహాపాతకాలు చుట్టుకుంటాయనని, మిమ్మల్ని చూస్తేనే అసహ్యం వేస్తుంది అనని చాలా చెడుగా తిట్టుకుంటున్నారు, చెడుగా మాట్లాడుకుంటున్నారు. అది గుర్తింపు ఎలా అవుతుంది అనని ఆ journalist అన్నప్పుడు ఆ ఖైదీలు వాళ్ళు ఎలా మాట్లాడుకుంటే మాకెందుకు, పేపర్లలో ఎలా చెప్తే మాకెందుకు, మా గురించి చెడుగా చెప్పినా మంచిగా చెప్పినా మాకేం అవసరం లేదు, మా గురించి నలుగురు మాట్లాడుకుంటున్నారా లేదా, పేపర్లలో టీవీల్లో వస్తుందా లేదా అనేదే మాకు కావాలి అంతే. వాళ్ళు చెడు చెప్పుకున్నా మంచి చెప్పుకున్నా దాంతో మాకేం సంబంధం లేదు అనని ఆ ఖైదీలు చెప్తున్నారు. అప్పుడు ఆ journalist మీ గుర్తింపు కోసం ఆశపడి అమాయకుల ప్రాణాలు తీయడం ఎంతవరకు కరెక్టు? మీరు అలా ప్రాణాలు తీసి గుర్తింపు పొందడం వల్ల మీకేమీ అనిపించట్లేదా? మేము తప్పు చేశాము అనని ఏమీ బాధ అనిపించట్లేదా అని అడిగినప్పుడు ఆ ఖైదీలు, మేము తప్పు చేశామని నీకు చెప్పామా? మేము తప్పేమీ చేయలేదు. మాకంటూ గుర్తింపు రావాలని కోరుకున్నాము, ఆశపడ్డాం కాబట్టి అలా చంపడం వల్ల మాకు గుర్తింపు వస్తుంది అని అనుకున్నాం కాబట్టి చంపాము. అలా చంపడం వల్ల మేము తప్పు చేశాము అనే ఫీలింగ్ మాకేమీ లేదు అనని వాళ్ళు అంటారు. అప్పుడు ఆ journalist, తప్పు చేశాము అనని ఫీల్ అవుతేనే కదా పశ్చాత్తాపడ్డానికి అని తనలో తను మనసులో అనుకుంటాడు. మమ్మల్ని తప్పు అనుకోవడానికి ఏమీ లేదు. ప్రతి మనిషి కోరుకుంటారు కదా, తమకంటూ గుర్తింపు రావాలని ఆశపడతారు కదా. ప్రతి మనిషి లాగానే మేము కూడా ఆశపడ్డాము, అందులో తప్పేముంది అనని అక్కడ ఖైదీలు అన్నారు. అప్పుడు ఆ journalist, ప్రతి మనిషి పక్కన మనుషుల్ని చంపుకుంటూ గుర్తింపు రావాలని కోరుకుంటారా అని అడిగితే అప్పుడు ఆ ఖైదీలు, మేము చంపుకుంటూ గుర్తింపు తెచ్చుకోవాలని అన అనట్లేదు, కానీ ప్రతి మనిషి గుర్తింపు రావాలని కోరుకుంటారు అని చెప్తున్నాము. ప్రతి మనిషి వాళ్ళ వృత్తిలో వృత్తిపరంగా చేసే పనులను బట్టి గుర్తింపు రావాలని ఆశపడతారు. అలాగే మేము కూడా దీన్ని ఒక వృత్తిగా ఎంచుకున్నాం కాబట్టి మాకు ఈ పని ద్వారా గుర్తింపు రావాలని ఆశపడ్డాము. ప్రతి ఒక్కళ్ళు ప్రతి మనిషి గుర్తింపు కోసం ఆశ ఆశ అనేది పెంచుకుంటారు. మేము కూడా అలాగే గుర్తింపు రావాలని కోరుకున్నాము. ఒక ప్రతి ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వాళ్ళు చేసి పెట్టే వంటల్ని ఇంట్లో వాళ్ళు మెచ్చుకొని తనని గుర్తించాలని, తను చేసిన వంటల్ని మెచ్చుకోవాలని ఆశపడుతుంది. దాన్ని తను ఒక గుర్తింపుగా భావిస్తుంది. అలాగే ఒక విద్యార్థి తన తోటి విద్యార్థుల కన్నా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రుల దగ్గర, టీచర్ల దగ్గర, తోటి విద్యార్థుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని ఆశపడతాడు. అలా గుర్తింపు పొందాలని ఆ స్టూడెంట్ అనుకుంటాడు కదా. అలా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషి వాళ్ళ చేసే పనిని బట్టి గుర్తింపు రావాలని ఆశపడతారు. మేము కూడా అలాగే గుర్తింపు రావాలని ఆశపడ్డాము అని ఆ ఖైదీలు చెప్పారు. వాళ్ళు మంచి పనులు చేసి వాళ్ళు చేసిన పనులకి గుర్తింపు రావాలని ఆశపడ్డారు. మీరు చెడ్డ పనులు చేసి మీకు చేసిన పనులకి గుర్తింపు రావాలని ఆశపడుతున్నారు. ఈ రెండిటికి ఎలా పోలికుంటుంది? రెండిటికి చాలా తేడా ఉంది కదా. ఆ గుర్తింపుకు ఈ గుర్తింపుకు చాలా తేడా ఉంది అని ఆ journalist అన్నప్పుడు, మాకేమీ తేడా లేదు, ఎవరి వారి మనస్తత్వాల్ని బట్టి ఉంటుంది. వాళ్ళు మంచి చేస్తున్నారో చెడు చేస్తున్నారో మాకు తెలియదు. వాళ్ళ వృత్తిని బట్టి వాళ్ళు చేసే పనిలో గుర్తింపు కావాలనుకున్నారు. మేము చేసే పనిలో మాకు గుర్తింపు కావాలని మేము కోరుకున్నాము. అంతే, మా దృష్టిలో రెండు ఒకటి అనని ఆ ఖైదీలు అన్నారు. అప్పుడు ఆ journalist, మీరు ఇలా మనుషుల్ని చంపి జైలుకు వచ్చారు, ఉరిశిక్ష, యావజ్జీవ శిక్ష లాంటి పెద్ద పెద్ద శిక్షలు పడ్డాయి కదా, మీ ప్రాణాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియదు కదా, మీకు ప్రాణాలు పోతాయన్న భయం లేదా అని అడిగినప్పుడు, మాకు ప్రాణాల మీద నిజంగా తీపి ఉంటే ఒకళ్ళ మనిషి ప్రాణం తీయాలని ఎందుకు అంటాము, ఆ ప్రాణాలు తీసిన పనితో గుర్తింపు రావాలని ఎందుకు కోరుకుంటాము, మాకు అటువంటి భయాలు ఏమీ లేవు, ప్రాణాలు పోతాయన్న భయము లేదు, ఉంటాయి అన్న భయము లేదు. మా గురించి నలుగురు మాట్లాడుకోవాలని ఆశపడ్డాము, మేము ఆశపడ్డట్టే జరిగింది, మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది, అంతే చాలు అనని ఆ ఖైదీలు అన్నారు. ఇంటర్వ్యూ అయిపోయింది. ఆ journalist బయటకు వచ్చాడు. తనలో తాను మనిషి ఆశపడ్డదానికోసం, గుర్తింపు కోసం ఎంతకైనా దిగజారుతారా అనని అనుకున్నాడు. ఈ కథను విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పెట్టండి. మీరు ఏమనుకుంటున్నారు అనేదాన్ని కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఈ కథను విన్న తర్వాత ఏమనుకుంటున్నానంటే, మంచి చెడు అనేది ఎవరి ఆలోచన విధానాన్ని బట్టి, మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. మంచితో వచ్చే గుర్తింపు ఎప్పటికైనా మంచిగా పదిలంగానే ఉంటుంది. చెడుతో వచ్చే గుర్తింపు అనేది ఎప్పుడైనా చెడ్డదారినే చూపిస్తుంది, చెడునే కోరుకుంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుండేది కమెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much.